అభినందన్కి ఏమో మంచిగా మసాజ్ చేయించుకుంటా గట్టి చేయించుకున్నా పాపకు అసలు మసాజ్ చేయించారు.
అభినందన మనమడు కానీ ఇది నా మనవరాలు కాదా?
అయినా అభినందన్ చేయించుకోవచ్చు కదా పాపకి బాబుకి. ఇప్పుడు నువ్వు చెప్పి పక్క ఇంకా గట్టిగా పడతాను నేను.
ఇగో నువ్వు లేని లేని మాటలు నా మీద ఎత్తద్దు.
అత్తమ్మ
ఉంటది కానీ
తీసేది ఉంటే నీ పిల్ల గురించి తీసుకో.
నువ్వు ఇట్లా ప్రతిదానికి కొడి పడితే వాళ్ళు బాగా దూరం అవుతావు, అర్థమవుతుందా?
కానీ మరి ఎట్లా చేయించడం? నువ్వు ఒక రోజు చేయి చేపియు, చేపించి నాకు పెట్టు.
బాయ్స్ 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 అంటుంది. అత్తమ్మకు తెలియదా? ఎవరికి ఏపీయలేదా?
ఆ పాపకు నేను చేయించుకోకపోతే ఇంట్లో నువ్వు జీవితాంతం చేయించారు కదా మీరు.
అంటే నాకన్నా మంచి
దేని కోపం వస్తుంది నీకు ప్రతిసారికి?
నువ్వు
అది నువ్వు చెప్పే ఇట్లా అది చేపించుకోండి, దానికి బాగున్నది చేపించుకోండి నువ్వు.
నీకు అత్తమ్మ కంటి కనబడతలేదు, అత్తమ్మ కంటి కనబడతలేదు.
అమ్మా నా పిల్ల నేనెందుకు చూసుకోను?
అన్ని దూరం చేసి లెక్కలే ఉన్నాయి కానీ దగ్గర తీసుకున్న లెక్కలు లేవు నీ దగ్గర.
ఇగో పిల్లకు అమ్మా
లేవు అత్తమ్మ అంటావు, ఎత్తుకుంటు సుఖ మంచిగా ఎత్తుకుంటలేవమ్మా అనేటట్టే ఉండవు. ఇప్పటి నుంచే నా మనవరాలకు నాకు దూరం చేస్తా చూస్తున్నావు. మీరు బాధ పెట్టే మాట బగ్గు నేను నీ దగ్గర. ఇగో స్నానం చేపియద్దన్నది కదా, నేను ఎప్పుడు చేపియ, సరేనా?
అనే అమ్మ మీద ఇప్పుడు ఒక ప్రాంక్ తీద్దాం
ఏంటి?
చెప్తా కానీ నా ఏవైనా ఒకసారి పైకి రమ్మని, మెల్లగా సైన్ ఉంటే పైకి రమ్మని.
అభినందను
వదిన ఇప్పుడు అమ్మ మీద ఒక ప్రాంక్ తీద్దాం, సరేనా?
సరే.
మీ ఇద్దరు కలిసి అంటే మన ముగ్గురం కలిసి అమ్మ పైన చేస్తున్నట్టు. ఏం ఏం ప్రాంక్ అంటే, అభినందన్ స్నానం చేయించిందా, స్నానం చేయించిన తర్వాత చార్మికని వెళ్తాడు.
ఏం ప్రాంక్?
వెళ్తే నువ్వు ఏమను, అత్తమ్మ అద్దత్తమ్మ నేనే చేపిస్తా స్నానం, నువ్వు మంచిగా చేపిత్తలేవు, అభినందన్కేమో మంచిగా చేపిస్తున్నావు, నాకేమో మా మా పాపకేమో మంచిగా చేపిత్తలేవు అని ఇట్లా అడుగు. అంటే చెప్పు, నాకు పాపకు అద్దు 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 అని చెప్పి పట్టు పట్టు. మళ్ళీ వదిన అదే గ్యాప్లో వదిన నన్ను, అక్క నీకేమైంది అక్క, నువ్వు చేయించుకోవచ్చు కదా, నీ వల్ల నా పాప కూడా చేపిస్తా ఉంటుంది అని చెప్పి మళ్ళీ మీ ఇద్దరు గొడవ పడుతున్నట్టు ఉండాలి, సరేనా? తుమ్ము అంటే మరి ఏమవుతుందో వాళ్ళ తిడుతుంది.
అదా నేను అనుకున్నా మనసులో ప్రతిసారి నన్నే టార్గెట్ చేస్తున్నాను అనుకున్నా.
మెల్ల మెల్ల టార్గెట్ ఏం లేదు కానీ ప్రాంక్ ప్రాంక్ కావాలా, ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలా, సరేనా?
చేద్దాం.
పరి పరి అమ్మ ఇప్పుడు మీ జీవిత కథ స్టోరీ తీస్తానికి ఇట్లా రెడీ అయినాం. ఇదే గ్యాప్లో మాకు ఆలోచన వచ్చింది. పరి
స్నానం చేపిస్తుంది అత్తమ్మ, ఎందుకంటే మేము ఆల్రెడీ స్నానం చేసేసినాం.
పిలుతుంది పా పిలుతుంది పా నడు. ఇగో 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 నేను పోయి కెమెరా అక్కడ పెట్టి బట్ట కప్పుతా, బట్ట కప్పిన తర్వాత మీరు స్టార్ట్ చేయరు, ఓకేనా?
అభినందను అభినందను అని అని నానా సూర్యుని మొక్కు. ఓ జయ మొక్కిండు జయ మొక్కిండు. అయ్యో అబ్బా మంచిగా చూడు, పేరు మంచిగా చూడు. షర్మి షర్మి ఇదే పాపకు స్నానం చెప్తే వేడి నీళ్ళు వేసినా కడిగేసిన గరమైందా చూపిస్తారా నీళ్ళు?
అత్తమ్మ లేదు వెయ్యలేను,
నేను వేసినా కానీ ఇది పాపనకి స్నానం ఒకసేపు ఇబ్బంది ఇబ్బంది.
అయినా అమ్మ ఎంతసేపు అయ్యేసి
నేను చేపిస్తా అత్తమ్మ.
ఎందుకు నేను చేపిస్తే నీకేమైనా పని ఉంటుంది?
ఆహా అయిపోయిన పని అంతా ఇప్పుడు నేను చేపించుకుంటా.
నేను చేపిస్తాను కదా, నువ్వు చేపించడం నేనే కూర్చున్నా కదా. నీళ్ళు తీసుకురాకు నువ్వు
అభినందన్కి ఏమో మంచిగా మసాజ్ చేపించుకుంటా, గట్టి చేపిస్తున్నా అత్తమ్మ. పాపకు అసలు మసాజ్ చేపిస్తారు ఒక రెండు నిమిషాల్లో ఇట్లా పోసి ఇచ్చేస్తున్నా పాపకి.
నేనా? అదేం మాట గడ్డ మాట్లాడుతున్నావు?
చూస్తూనే ఉన్నా నేను ప్రతిసారి అంతే. అభినందన్కి ఒక పది నిమిషాలు మంచిగా మసాజ్ అంతా చేపిస్తున్నావు, పాప కుట్టి వేసి ఇచ్చేస్తున్నావు. అందుకే నేనే చేసుకుంటా దాని బదులు.
పాప అభినందనకి చేపిస్తా
అమ్మకన్నా మంచి చేపిస్తావా నువ్వు? అమ్మకన్నా మంచి చేపిస్తావా?
కాదు రెండు నిమిషాలు అయిపోతుంది అయితే పాపకి ఇట్లా పోసి సపరేట్ ఇచ్చేస్తున్నారు. అభినందన్కి ఏమో మసాజ్ కాళ్ళు వేలు ఇట్లా ఇట్లా అన్నీ చేపిస్తున్నారు.
అంటే అభినందన మనమడు కానీ ఇది నా మనవరాలు కాదా?
నేను అదే అంటున్నా తమ మనవడైనా ప్రేమ కూడా మసాజ్ చేపియాలి కదా, అదంతా చేపిస్తలే, అభినందన్కే చేపిస్తున్నా.
తెల్ల ఉంది కానీ అభినందన్ కన్నా కొంచెం తెల్ల పాపనే ఉంది కదా మరి.
తెల్లగా ఉంటే స్నానం గట్టి చేపియాలా?
చేపిస్తుంది మంచిగా చేపిస్తుంది, రోజు చేస్తున్నా కదా, అట్లేదు అంటున్నావు.
చూస్తున్నా రోజు నువ్వు చూస్తున్నావు కానీ గమనిస్తలే.
అంటే నాకన్నా నువ్వే మంచి చేపిస్తావా?
చూసేదానికి గమనించడానికి తేడా ఉంటుంది.
గమనించుడు కాదు, అదే అమ్మ చేపిస్తుంది. ఆ నీళ్ళు వచ్చారయ్యో ఎందుకు ఇట్లా చేస్తున్నావు ప్రతిదానికి?
అంటే స్నానంలో స్నానంలో సుఖ ఇట్లా గమనించుడు ఉంటుంది, నాకు తెలియదు మరి లెక్క. నేను ఇద్దరికి కరెక్టే చేపిస్తా.
ఉంటా అత్తమ్మా. ఇప్పుడు మసాజ్ అనేది పిల్లలకి చేపించి చేపిస్తారు. అభినందన్కి ఇట్లా సబ్బు పెట్టుకుంటా కాళ్ళు ఇట్లా ఇట్లా అంటున్నావు, కానీ పాప కండలే. రెండు నిమిషాలు ఇట్లా పోసి నీళ్ళు వేసేస్తున్నావు. ఎట్లుంటది పాప గట్టిగా పడితే అభినందన్ గట్టిగా ఉంటుంది, మేము మెత్త మెత్త ఉంటుంది బాడీ అంతా.
అట్లా కాదు
గంట మంచి చెప్పి గట్టిగా మాట్లాడుతుంది, గంట మంచి చేపిస్తుంది అమ్మ.
కాదు కాదత్తమ్మ,
మంచిగా అయినా అభినందన్ చేపించుకోవచ్చు కదా పాపకి, బాబుకి. ఇప్పుడు నువ్వు చేపించుకుంటే మా ఇప్పుడు నువ్వు చేపిస్తున్నావు అని చెప్పి పాపకి చేపిస్తా అని చెప్పి అత్తమ్మ అంటుంది.
కాదు అత్తమ్మ ప్రేమ కొద్ది ఏదో పనుందని చేపిస్తా అంటే నా ఇష్టం ఉండి నేను ఇచ్చిన, నీకు ఇష్టం ఉంటే ఇయ్యు, లేకపోతే లేదు. అభినందన అభినందన అంటే ఏమన్నా
అవును మళ్ళీ అభినందన్కి ఎక్కువ చేపిస్తుంది కాబట్టి ఇప్పుడు పాపకి తక్కువ చేపిస్తుంది కాబట్టి అంటారు ఎవరైనా.
ఇద్దరికి సమానమే చేపిస్తుంది, చూస్తలేనా?
చే నేను కూడా చూస్తున్నా కదా ఎవరికి ఎంత టైం చేపిస్తుర్రు, ఎంత మసాజ్ చేస్తున్నారు అనేది నేను కూడా చూస్తున్నా. ఆయనకేమో మంచిగా చేస్తారు మసాజ్ చేసుకుంటా, నాకే మా పాపకేమో మెత్త మెత్త చేస్తుర్రు.
అవునా, భలే మాట్లాడతావు అత్తమ్మ. అట్లనే చూస్తే ఇద్దరిని ఒక ఇద్దరు నువ్వు చెప్తుందా?
అంటే ఇద్దరు నాకు సమానం కాదు కదా, ఇద్దరు నాకు సమానం కాదా?
అత్తమ్మ ఇద్దరు సమానమే అత్తమ్మ. అదే ఇద్దరు సమానం అయినప్పుడు మరి పాప కూడా మసాజ్ చేయించాలి కదా, నా బాధ అదే.
ఇద్దరు గురించి చేపిస్తున్నా నేను, నువ్వు అట్లా తప్పు అర్థం చేసుకున్నావు.
లేదు రోజు నేను చూసేటప్పుడు ఆయనకి ఒక పది ఇరవై నిమిషాలలో అయిపోతుంది. పాపకు ఒక రెండు మూడు నిమిషాలు నేను టవల్ ఒక సెకండ్ టవల్ తెచ్చేలోపు అయిపోయింది తీసుకోవే అని ఇచ్చేస్తున్నావు. అరే మసాజ్ ఏమైందని చెప్పి నేను ఈ పక్క ఇంకా గట్టిగా పడతాను నేను.
అయ్యో నువ్వు లేని లేని మాటలు నా మీద ఎత్తద్దు.
అత్తమ్మ నేను లేని మాట డైలీ చూసేదే చెప్తున్నా అత్తమ్మ నేను.
నేను ఇద్దరికి సమానంగానే చేపిస్తా. పిల్లానికి ఒక తీరు, పిల్లకు ఒక తీరు, అట్లా ఎందుకు చేపిస్తా? ఇద్దరు నా పిల్లలే కాదా?
పిల్లలు నేను అదే
ఏమన్నా అంటే అభినందన్ అంటే అత్తమ్మ
కాకపోతే వాడు కొంచెం బందవస్తు గట్టిగా ఉన్నాడు, పాప కొంచెం మెత్తగా ఉంది, ఆగుతలేదు.
అవును అభినందన్ అభినందన్ ఎందుకంటారు కాబట్టి, ఎందుకంటే ఇద్దరికి వేరే వేరే చూస్తారు కాబట్టి ఇంకొకరిని పర్సన్ కంపేర్ చేస్తాం.
అది ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడిన దాంట్లో అట్లుంది
మెత్తగా ఉందని చెప్పి ఇక మెత్తగా ఉందని చెప్పి ఇక మెత్త మెత్త చేస్తా మెత్తగా ఉంటుంది అత్తమ్మ.
కాదు. ఇగో తీసేది ఉంటే నీ పిల్ల గురించి తీసుకో, అభినందన్
ఉంటుంది కానీ
అవును తీసే నా
గురించి అది ఇది
ఏమంటున్నావే
పిల్ల నీ పిల్ల అనేది నేను గొడవలు తీసలే చెప్తున్నా
తీయకు.
ఇప్పుడు ఏమైంది?
అత్తమ్మ.
పాప ఎందుకు చేపిస్తుంది?
ఇప్పుడు నువ్వు అన్న ఎట్లుంది, అభినందన్ గట్టిగా చేపిస్తుంది, అభినందన్ గట్టి చేపిస్తుంది అంటే అభినందన్ గురించి తీస్తున్నట్టే కదా.
షూటింగ్ లేట్ అవుతుంది అటు.
నువ్వు నా
అభినందన్కి నేను ఆ అభినందన్ మీద ఇట్లా అట్లా అని చెప్పి నేను చాడీలు చెప్తలే.
చాడీలు చెప్తున్నావు అని అంటలే నేను కూడా.
ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఒక బాబుకి అట్లా చేస్తున్నారు, పాపకి ఇట్లా చేస్తున్నారు. బాయ్ గర్ల్ అని డిఫరెన్స్ చూపిస్తురా మరి?
ఏందో చేయించుడు అటు ఏ పాపని లేట్ అవుతుంది షూటింగ్కి.
అట్లా లేదు కదా.
బాయ్ గర్ల్ ఏంది చూపించేది?
బాయ్ అని చెప్పి అబ్బాయి అమ్మాయి డిఫరెన్స్ చూపిస్తున్నారు, అట్లా లేదు కదా. మళ్ళీ లేనప్పుడు మనకు చూ ఉండాలి కదా, ఈమె కూడా గట్టి చేపియాలి.
అది చేపిస్తున్నావు అమ్మ నువ్వు నుంచో
ఇద్దరికి ఒక తీరు చేపిస్తున్నారా?
చూస్తున్నావా నువ్వే చెప్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఒకరికి అట్లా ఒకరికి ఇట్లా ఎందుకు చేపిస్తారా?
ఏడా చూస్తున్నా ఆయన డైలీ స్నానం చేపించేటప్పుడు అత్తమ్మ దగ్గరనే ఉంటుండే ఆయన, ఒక సెకండ్ వెళ్ళిపోతాడు. స్నానం చేపించేటప్పుడు పాప పిలుస్తూనే ఉంటా.
మరి కాదు, అభినందన్ చేపించేటప్పుడు అంత పట్టి పట్టి ఎందుకు చెప్తున్నావు నువ్వు?
పట్టి పట్టి అంటే నెక్స్ట్ చేపించేది పాపకే కాబట్టి నేను ఆడనే కూర్చుంటా టవల్ పట్టుకొని.
ఆహా, అంటే అభినందన్ చేపిస్తుంది గట్టిగా, నా నా బిడ్డ చేపిస్తలేదు
అరే
అదే అంటున్నా, అదే
అని అంటున్నావు కదా.
మీరు లేని లేని అన్ని ఊహించుకుంటున్నారా?
అదే అదే
లేని లేని అన్ని ఊహించుకుంటున్నా కానీ చేపిస్తానా?
కాదే ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాకు అర్థం కాదు. లేని లేని అని పుట్టించి అమ్మ మీద ఏం చేద్దామని చూస్తున్నావు నువ్వు?
లేని లేని అని పుట్టిస్తున్నానా నేను?
మళ్ళా చేపిస్తుందా? అవును వరకు పైన అట్లా చేపిస్తుందా పాపకు?
అంటే అంటే నా మాట అయినా కానీ పక్కన వాళ్ళ
ఎందుకు ఇద్దరికి కరెక్టే చేపిస్తుంది.
చేపిస్తుందా?
మాటలన్నీ నేను
పక్కన వాళ్ళ మాటలేంది?
అట్లా అంటే ఇప్పుడు నేను కూడా పొడి పెట్టాను మరి
అరే నా మాట పోయినసారి అంతే నన్నే అన్నారు, అందరు నన్నే అంటారు. నేనంటే నేను నా మాట మీద నమ్మకం లేదా నీకు? నేను చెప్తున్నా కదా.
మంచి చేపిపోతే పాప అట్లా ఎందుకుంటుంది?
ఎట్లుంటది తెల్లగా పాప పుట్టినప్పటి నుంచే ఉంది.
తెల్లగా. అభినందన్ కంటే తెల్లగా ఉన్నది కదా.
అవును పాప అభినందన్ కంటే తెల్లగా ఉంది, పుట్టినప్పుడు కూడా అభినందన్ కంటే తెల్లగానే పుట్టింది.
నువ్వు తానం ఇంకా మంచి చేపిస్తలేదంటే ఏమన్నట్టు
అట్లా అని చెప్పి అట్లా ఏ కదా. నేను ఒకటే అంటున్నా, ఎందుకు
అయితే నాకు తానం మంచిగా చేపియరాదు, నీకు తానం మంచిగా చేపిస్తుంది అంతేనా?
అత్తమ్మ మంచిగా చేపిస్తలేవు అంటలే అత్తమ్మ, చేపించేదే జర గట్టి చేపి. అభినందన్కి ఎట్లా అయితే గట్టిగా రాస్తున్నావు, ఆయన ఏడవట్లేడు.
గట్టిగా ఆగుతుండే, నిలబడితే గట్టిగా కాళ్ళు బిగించినట్టు పెడుతుండు.
కాదత్తమ్మా, ఇప్పుడు ఎట్లా అంటారు
చిట్టమ్మ పెడతలేదు, అట్లా పెడతలేదు.
ఎందుకంటే అత్తమ్మ కరెక్ట్ అభినందన్ నుంచో పెట్టి ఈమె నుంచో పెట్టి ఈమె పెడుతుంది, వాళ్ళు అభినందన్ పెట్టాడు అసలు.
ఇదిగో
చూడు, అట్లా అంటది ఇట్లా అంటది, ఏమైనా అభినందన్ అభినందన్ అత్తమ్మ, ఎప్పుడైనా అభినందన్ గురించి తీయకాదు.
హలో, అత్త అత్త సరే. నువ్వు
ఏమైనా అభినందన్
తీయ
ప్రతిదానికి
అభినందన్ అంటే ఏమన్నట్టు?
తీయకు తీయకు అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఒకరిని అట్లా చూస్తే ఒకరిని
కాదే వినో వినో
ఇంట్లో ఉన్నప్పుడు అంటే నేనైతే ఒప్పుకోను
చేస్తారా?
ఆవైనా నువ్వు ఇట్లా ప్రతిదానికి పొడి పడితే అలా బాగా దూరం అవుతావు, అర్థమవుతుందా?
రంజిత్, చెప్తున్నా.
ప్రతిదానికి పొడి ఏంది పొడి?
ప్రతిదానికి పొడి ఎందుకు పడుతున్నావు?
ఆ
పాప ఎట్లా అయిపోయింది అమ్మాయి లేదా?
అంటే పాపకి సపరేట్ చూస్తా, ఒకటి చెప్పు, పాపకి సపరేట్ చేపిస్తా, బాబుకి సపరేట్ చేపిస్తా అని ఒప్పుకోమని అట్లనే కదా మాకు
అలా పిల్లలు కాదు.
అది నేను చేస్తున్నా సరే సర్తే
చేతనంటే ఒక మాట ఒక ఒక మాట
నేను చేపించిన నీళ్ళు చేపిస్తలేనే, వేరే నీళ్ళే చేపిస్తున్నా, వేరే నీళ్ళే చేపిస్తున్నా, చేపించిన నీళ్ళు చేపిస్తలేను.
ఎందుకు వస్తున్నాయి అంతా? అది పాపండి
నువ్వు ఎందుకు బాధ పెట్టుకుంటున్నావు?
అత్తమ్మ చేపించానే కాదు అత్తమ్మ, చేపిస్తా
అంతే చేపిస్తుంది, స్నానం చేపిస్తుంది.
పాప
లేదు నేను చేపించుకుంటా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నేను చూస్తా ఇప్పుడు ఎట్లా అయిపోతుంది చూస్తానా?
ఇప్పుడు చార్మి
అంటే ఇప్పుడు మీకు చెప్పిన కాబట్టి ఇప్పుడు మీ ముంగడ గట్టిగా రాస్తారు.
ఇట్లా తయారైంది ఇంద్ర.
దీన్ని అమ్మ దీన్ని కొడితే నేను పక్కన
ఆ అదే మాట్లాడితే నిజం మాట్లాడితే కొడతారు,
నువ్వు నేనేమైనా మరి మేము మాట్లాడుకుంటున్నావా? నీకెందుకు కోపం?
అదే కదా మాట్లాడితే కోపాలు వస్తాయి. నేను చెప్పింది నమ్మవు, ఇట్లా చేస్తున్నా అంటే నమ్మవు, మళ్ళీ అడుగుతావు వేరే వాళ్ళకి అడుగుతావు ఇట్లా చేసిందా అని చెప్పి. అంటే నీ భార్య గురించి నీకు తెలియదా చెప్తే?
అయ్యో చార్మి, మరి ఎట్లా చేయించడం? నువ్వు ఒకరోజు చేయి చేపియు, చేపించి నాకు పెట్టు.
అత్తమ్మ నేను నేర్చుకుందే నీ దగ్గర మా అమ్మ దగ్గర నేర్చుకున్నా.
నువ్వు ఇప్పుడు కాదు
పో అమ్మా పో
చేసే చేసే
ఒక్కొక్కనే కాదు
ఇక అమ్మా దీనికి పని ఉన్నా పని లేకపోయినా ఏదైనా కానీ నాకు బరాబర్ టైంకి షూటింగ్ అయినప్పుడు బరాబర్ టైంకి రావాలా, ఏదైనా పని ఉన్నప్పుడు బరాబర్ టైంకి అందాలా, నువ్వు పాపకు స్నానం చెప్పేయాలా, నువ్వు రెడీ కావాలా, ఇంటి పని మొత్తం చూసుకోవాలా, అంతా రెడీ అయి ఉండాలి.
చేస్తా
అమ్మ ఇక్కడ నుండి స్నానం చెప్పి ఏం చెప్పేది అమ్మ నువ్వేం చెప్పావు, దీనికి బాగా గర్ర ఉన్నది, ఆ గర్ర అంతా దిగాల, నువ్వే చేపించుకో పాప.
కాదురా, ఇద్దరు ముగ్గురిని అన్నట్టు ఎన్నో తానాలు పోసినట్టు.
అంటే గర్ర గిర్ర అనుకుంటా మాట్లాడతారు అంటే కరెక్ట్ చేపించారు బాయ్స్ కదా మీరు, గట్టిగా చేపిస్తున్నారు.
కా అమ్మ చేయలేదు, అమ్మకు స్నానం చెప్పలేదు ముగ్గురికి.
అంటే ఆడపిల్లలకేమో మెల్లగా
పాప అడంగానే మెల్ల
అదేమైనా బాయ్స్ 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 అంటుంది.
చేపిస్తున్నా,
అత్తమ్మకు తెలియదా ఎవరికి ఏపియలేదా? ఆడ
మొగళ్ళ గట్టిగా చేపిస్తున్నంట, ఆడళ్ళకు మెల్లగా చేపిస్తున్నంట.
ఈ బయట విచిత్రంగా మాట్లాడే దయ్యం కొనుక్కుంది, నేను దయ్యం కొనుక్కుందా?
ఆ అదే దయ్యమ్మా తీపిద్దామా ఏమన్నా
చార్మి, నువ్వు మాట మాటకు చార్మి మాట మాట పొడి పట్టకే నీకు చిన్నది పెద్దది పరీక్షించి ఎందుకు చూస్తున్నావు?
డబ్బా కంతమా
నువ్వు అంతా కరెక్టే ఉంటున్నావు,
అత్తమ్మ పరి పరీక్షించి
పోమ్మా చేపేకమ్మా చేపించుకో
నువ్వే దేనికి ఆలోచన ఉంటున్నావు.
అత్తమ్మ వేరేగా చేస్తుంది వేరేగా మాట్లాడుతున్నా.
నువ్వే అమ్మా, అర్థం చేపేకు, అర్థం చేపేకు, ఇదే చేసుకున్నావు, దీని కర్ర బాగుంది.
దానికి ఏం చెప్పి వస్తుంది రా, ఇటు పట్టుకోదు అటు పట్టుకోదు చక్కగా చెప్పి
డైలీ చేపించుకుంటున్నా కదా అత్తమ్మ నేను, నా పాపకు నేను చేపించుకోకపోతే ఇంట్లో మీరు జీవితాంతం చేపించారు కదా
పో చేపించుకోని.
అంటే నాకన్నా మంచిగా చేపిస్తావు నువ్వు.
మీరు, జీవితాంతం చేపారు కదా, ఏదో ఒక రోజు మీరే చేపించుకోవాలి కదా. డైలీ అత్తమ్మ దాత్తమ్మ చేపి అంటే లాస్ట్కి మీకు కూడా కోపం వస్తుంది, నువ్వేం చేస్తున్నావే అని చెప్పి నన్నే తిడతారు. అట్లా అని చెప్పి నేను నేర్చుకుంటున్నా చేపిస్తున్నా.
ఇప్పటి నుంచే నా మనవరాలకు నాకు దూరం చేస్తా చూస్తున్నావా?
దూరం దూరం చేసాల్సిన అది అంత నాకు లేదు అత్తమ్మ, ఇక పెద్ద అయినాక కూడా ఉండదు.
మరి అది తెలియని వాళ్ళు ఏమనుకోవాలా?
ఏమనుకుంటా
అన్నకు స్నానం చేయించింది ప్రతి ఒక్కడు నన్ను పట్టించుకోలేదు, దాని కడుపులు ఉన్నట్టే చేసుడు కదా నువ్వు. మరి
ఇప్పుడు ఇవే పట్టించుకుంటారా ఇప్పుడు ఏం నువ్వు
ఎట్లా పట్టించుకోదు? ఇంకా నాలుగు రోజులు అభినందన స్నానం పోతా నడిచేటప్పుడు అటు ఇటు ఉరికేటప్పుడు అప్పుడు చూడరా?
అప్పటి వరకు మేమే చేపించుకుంటాం కదా, అప్పుడు ఎప్పుడో ఒకసారి
అంటే ఎప్పుడు ఇక మీరే చేయించుకుంటారు, నాకు ఇయ్యరు ఇక కదా. నేను చేపియద్దు ఇక. మీకు ఏదైనా పని ఉంటే నేను ఇద్దరు చేయించుకుంటా.
చే అత్తమ్మ చేపియద్దు అని అంటలేను, చేపియాలి, కానీ ఈమె కూడా జర మసాజ్ చేపి అత్తమ్మ అని అంటున్నా అంతే. మసాజ్ చేపియాలి, బాబుకి మసాజ్ చేపించుకుంటా స్నానం చేస్తుంది అత్తమ్మ.
ఇంకా అంతగా చేస్తే ఎట్లా చేపిస్తారే మరి? ఎట్లా చేపిస్తే నాకు ఈ పెట్టు నువ్వు.
ఏంది మసాజ్ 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 అంటావు తెలివి ఉందా ఏమన్నా?
నువ్వేనా లెక్క తయారైంది.
నీళ్ళు కొట్టకు అది అందరూ ఎట్లా ఇస్తారు?
మసాజ్ ఎక్కువ చేయించుకోరా పిల్లలకి? ఎవరు చూడని
అడే
ఇదే ఇటు ఏ
నేను చేపించుకుంటా అత్తమ్మ.
వచ్చి తీసుకున్నప్పుడు ఇచ్చేయాలా?
చేపిస్తా,
ఇచ్చేయి
లే నేను చేపించుకుంటా.
ఇటు ఏ
అత్తమ్మ పాప చెయ్యి చెయ్యి మెల్ల.
అమ్మ దీన్ని కొడితే మన ఇచ్చే కొడుతుంది, బాగా కోపం వస్తుంది.
నువ్వు ఏమైంది ఇట్లా?
దేని కోపం వస్తుంది నీకు ప్రతిసారికి?
నువ్వు ఉండరా, ఏమైంది?
అంటే ఏదైనా చెప్తే నన్ను నమ్మవు.
ఎందుకు కోపడుతున్నావు?
ఏం కావాలి నీకు?
ఆ ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అంటే సరే నే నేను చెప్తే నువ్వు నమ్మవు కదా.
ఏం కావాలి? పాపకి ఎట్లా స్నానం చేయాలా? పాపకి ఎట్లా స్నానం చేయాలా? నీకు ఎట్లా అయిపోయాలా పాపకు?
సరే మన కెమెరా పెడతా, పెన్ కెమెరా కొని ఈడనే పెడతా.
సరే నీ పాపకు నీ పాపకు ఎట్లా చెప్పాలో
ఎప్పుడైనా
చూసినావు,
చెప్పు.
ఎట్లయితే ఎట్లయితే అత్తమ్మ బాబుకి చేస్తుందో అట్లనే చెప్తారు.
సేమలు పెడతా అంటుంది.
మసాజ్ ఇగో చెప్తా, లెగ్స్ మసాజ్ ఇట్లా, హ్యాండ్స్ మసాజ్ ఇట్లా ఇట్లా అనుకుంటా చెప్పిస్తుంది. పాపకి అట్లా లేదు, ఒక చెంబు వెనక ఒక చెంబు మీద సబ్బు ఇచ్చుడు.
ఇప్పుడు ఆ ఒక్క నేను వీడు కొంచెం కంఫర్టబుల్గా ఉంటే అండ్ కొద్దిగా ఎక్కువ చెప్పే బుద్ధి అవుతుంది. పాప కొద్దిగా నీళ్ళు పోయంగానే ఎడుతుంది కాబట్టి కొద్దిగా అయ్యో బాగా ఎడుతుందని చెప్పి అట్లా చేపిస్తారు
అంటే
పాప ఉండే గట్టిగా లేదురా, గట్టిగా లేదు, ఇట్లా ఇలా పెడుతుంది.
అందరు. ఇప్పుడు నీ పుట్ట నా పుట్ట సేమ్ ఉందా?
ఏంటి
నీ పుట్ట నా పుట్ట సేమ్ ఉందా? నువ్వు మెత్తాన్ని గట్టిగా ఉన్నా కదా.
స్కిన్ అంటలే నేను, బోన్స్ అంటున్నా.
మళ్ళా బోన్స్ అయినా ఏదైనా గర్ల గర్లే బాయ్ బాయ్ ఓళ్ళకు ఉన్నట్టు అలాగ ఉంటుంది.
బోన్స్ గట్టి పడాలి. అదే డిఫరెన్స్ ఉంటుంది.
బాయ్స్ కాదు కాదు, బాయ్స్లో కూడా బాయ్స్లో కూడా కొద్ది మందికి స్కిన్ గట్టి ఉంటుంది, కొద్ది మందికి లూజ్ లూజ్ ఉంటుంది.
మసాజ్ విషయంలో గర్ల్ బాయ్ అనేది ఉండదు. మసాజ్ విషయంలో నేను ఇక్కడ స్కిన్ గురించి మాట్లాడతాను, బాడీ గురించి,
మళ్ళా ఏం కావాలా
ఇలా అనే నాలుగు ముంతలు పోతే చల్లగా నిద్రపోతుంది పిల్ల.
బోన్స్ గురించి మాట్లాడుతున్నా.
ఇటు నీకు పని ఉన్నది, ఇటు చేపిస్తా.
అదే అత్తమ్మా, నాలుగు ముంతలు పోయకండి, జర మసాజ్ చేసి గట్టిగా చేపేయండి.
పది ముంతలు పోతుంది మరి, పది ముంతలు పోతుంది.
ఎన్ని ముంతలు పోసినా కూడా గట్టిగా మసాజ్ చేయాలి అత్తమ్మా, గట్టిగా చేస్తాను.
అమ్మ? నువ్వు అమ్మ ఇట్రా ఇట్రా, అది నువ్వు చెప్పే ఇట్రా, అది చేపించుకోండి, దానికి బాగున్నది చేపించుకోండి నువ్వు.
ఏమైనా మాట్లాడితే ఇట్లా ఒక మాటతోటి బాగున్నది అది ఉన్నది అంటారు. మరి ఏం ఎవరికి చెప్పుకోవాలి నా బాధలు?
అదమ్మా నువ్వు చేయించవద్దు ఏమద్దు, ఇదే చేపించుకొని.
నువ్వు అన్ని దూరం చేసి లెక్కలే ఉన్నాయి కానీ దగ్గర తీసుకున్న లెక్కలు లేవు నీ దగ్గర.
ఇగో పిల్లలు అమ్మా ఏ ఫోన్ పట్టని ఏ టైం అయినా ఉగ్గు తినిపించకు, నీళ్ళు తాగిపోకు, ఏదైనా పాల డబ్బు ఇస్తే పాలు తాగిపోయకు, ఏం తాగిపోయకు.
ప్రతి ఒక్కదానికి పొడిపడుతుందిరా.
పాపను ఎత్తుకున్నప్పుడు ఎత్తుకొని మాకు ఇచ్చే, నువ్వు స్నానం చేయించవద్దు ఏమద్దు, ప్రతి ఒక్కరు నువ్వు వేసుకోవాలి చెప్తున్నా.
ఇక
ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటున్నా.
ఏదైనా నాకు పని ఉన్నది మళ్ళీసారి గిట్టుడు, మళ్ళీసారి అత్తమ్మకు అప్పచెప్పు వాళ్ళకి పని ఉన్నది, వదిలేక అప్పచెప్పు వాళ్ళకి పని ఉన్నది అన్న అనకపోయినా ఇక్కడ అనకంటున్నా నేను, నువ్వు అనకు
నువ్వు ఎప్పుడైనా అట్లా చేసినా పాప సతాయించదు. యాక్చువల్లీ ఏంటంటే పాప నాకు సతాయించదు కాబట్టి ఆ మొక్క తాగుతా ఆ టైంలో నేను
ఇక ఎత్తుకుడు సుఖం మంచిగా
అంతే.
చేసుకుంటా.
ఎత్తుకుంటలేవు అత్తమ్మ అంటావు, ఎత్తుకుడు సుఖం మంచిగా ఎత్తుకుంటలేవమ్మా అనేటట్టే ఉండవు. అన్నం తినబెట్టుడు సుఖం తినబెట్టినవవచ్చు నన్ను.
అత్తమ్మ తిన తినబెట్టాల్సిన టైంలో తినబెడతావు అత్తమ్మ, నువ్వు వద్దానా కదా.
ఆ ఎంతైనా కానీ సార్ మీరు బాధ పెట్టే మాటలు బగ్గు నేను నీ దగ్గర ఇట్లా మాట్లాడద్దు, తక్కువ అంటది.
బాగా బా అత్తమ్మ నాకు నాకు అదే నాకు అదే బాధ అవుతుంది, డైలీ నాకు అదే బాధ అవుతుంది.
నా మనవరాలు నేను స్నానం చేయించుకోవద్దు నువ్వు చేసేది ఎవరన్నా అన్నారు ఇట్లా
అని ఒకరికి గట్టిగా మసాజ్ చేపిస్తుంటే పాపకు చేపిస్తలే, చెంబు నీళ్ళు ఇట్లా ఇట్లా సెకండ్ అయిపోతుంది స్నానం. నే అట్లా వాళ్ళు నేనైనా ఒక ఫస్ట్ స్నానం చేపించే ముందు ఆయిల్తో నేనైనా మసాజ్ చేపించుకుంటున్నా అని చెప్పి do daily
అట్లనా?
కాదు వీళ్ళ
అనిపిస్తుంది.
నువ్వు మసాజ్ చేసుకొని
కాదు ఆగో ఐదారు రోజుల ముందు ఏమన్నావు?
మసాజ్ చేయమంటే ఎట్లా చేస్తారు?
ఏమన్నా
అత్తమ్మ బాగా స్నానం చేపించకు, పాపకు సరదైంది, జ్వరం వచ్చిందని నువ్వే చెప్పినావా?
చింతలు బజ్జును
నువ్వే చెప్పినావా? మళ్ళీ అట్లే చెప్పితే నువ్వు ఇంకెందుకు మాట్లాడుతున్నావు?
స్నానం చేపించకోనన్నా, ఎందుకంటే అది ఎట్లయినా కరెక్ట్ స్నానం కాదు, పిల్లల స్నానం.
అరే రవి, ఇగో స్నానం చేపియద్దన్నది కదా, నేను ఎప్పుడు చేపియ, సరేనా? మనసుని బాధ పెట్టే మాటలు మాట్లాడుతున్నావు. ఆ పిల్లని ఒక తీరు పిల్లని ఒక తీరు మాట్లాడుతుందని అన్నావు కదా, నేను ఎప్పుడు చేపియ, నీ పిల్ల నీ బాధ్యత, నువ్వేమన్నా చేసుకో ఇక, సరేనా?
చూసుకుంటా అత్తమ్మా, నా పిల్ల నేనెందుకు చూసుకోను?
నీకు అత్తమ్మ కంటికి కనబడతలేదు, అత్తమ్మ కంటికి కనబడతలేదు, మనుషుల్ని దుఃఖానికి తెప్పియద్దు, అట్లా చేపించుకో నువ్వే.
ఇది పట్టుకో, ఇటు పట్టుకో, దీని పని ఏంది?
ఏ
లేవు ఇడు
అయ్యా అత్తమ్మ,
పాప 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 అయినా జర మెల్లగా.
ఇడు నువ్వు ఇడు. పాప నాకు ఇచ్చే దెబ్బ తింది ఇప్పుడు అటు ఇచ్చే. ఇయ్యో ఇయ్యమన్నా
అరే పాప పాప తాకుతుంది, ఎందుకనే చేస్తున్నావు?
అత్తమ్మ పాప నాకు ఇచ్చే.
ఇస్తారు.
బాగా ఓవర్ చేస్తున్నావు,
పాప వండుకుంది జర జర.
బాగా
అయ్యా అత్తమ్మ,
బాగా ఓవర్ చేస్తున్నావు, బాగా బాగా చేస్తుంది.
ఏమైందిరా? ఏంటిది? ఏమన్నా అది చేపించుకుంటే చేపించుకోండి, ఇక దానికి కోపడుతున్నాయింది.
ఏం చేయించుకోను? కోపడు కాదు, ఇది బాగా మాట్లాడుతున్నావు, ఇది బాగా మాట్లాడుతుంది
ఇప్పుడు సరే చెప్పేమనుకున్నావు? ఆడపిల్లల విషయాలు ఎన్నో ఉంటే నీకు అవసరమా?
కాదు. ఆడపిల్లల విషయం ఏమని ఉండనమ్మా, కానీ స్నానం చేయించు మంచి చేయించు అదే అని చెప్పాలి. నలుగురు ఏమనుకోవాలమ్మా?
అంటే అన్న తీసి చేపించుకుంటే చేపించుకొని నేను ఏమంటే
ఆగమ్మా నువ్వు ఒక్క నిమిషం ఆగమ్మా, దాని పని చెప్తే ఇప్పుడు ఎట్లా అటు వీడియో ఉన్నది, అటు అటు ఎందుకు పోతున్నావు? వీడియోలో వాడు మొత్తం అయిపోయా
అయ్యో ఏంటిది ఇది?
ఈ గ్యాప్ లో చేస్తాం వీడియో. ఇక్కడ ఉంది చూడు,
నిజంగా
ఫ్రెండ్స్ లాస్ట్ నా జుట్టు వీకుంటే దానికి కామెంట్ చేయండి. నా ఫోన్
అంటే స్నానం స్నానం చేయించకూడదు కూడా ఇది చేయించారా?
ఈ గ్యాప్ లో మొత్తం వీడియో చేసింది. అట్లుంటాయి మరి. ఎట్లా మొత్తం చార్మ అయితే
చార్మి నిజంగా అనుకున్నాను నేను,
ఆతమా
చార్మ అయితే మొత్తం అలా నీలమైపోతుంది.
మా చిన్న బాధ బొక్క బాధ అనిపించింది నాకు, ఇంత ఇట్లా మాట్లాడింది అని.
ఇట్లా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు కాబట్టి వాళ్ళందరూ నేను తిడుతారు.
ఎట్లా మాట్లాడుతున్నా?
ఇట్లా మొత్తం రియల్ గా మాట్లాడినట్టు ఆ మొత్తం నీలం అయిపోయి మాట్లాడుతున్నావు చూసినావా? అట్లా మాట్లాడుతుంటే ఇది నిజమే కావచ్చు అని చెప్పి వాళ్ళు పొట్టు పొట్టు తిడుతారు.
తల్లి తల్లి
యాక్టర్స్ అంటే ఎట్లుంటారు గట్టు లేకపోతే
పర్లేదు, ఇట్లా పర్లేదు కానీ వ్యూస్ కావాలి.
పాపకు స్నానం చేపిద్దా రమ్ము అని తల్లికి స్నానం చేపిద్దా నేను చేపిస్తా.
కరెక్ట్ పాపకి స్నానం చేయించే టైంకే వండుకుంటది.
అంటే ఇట్లా అంటే పడుకునే టైంలో స్నానం చేపించి పండు పెడదామని చెప్పి మేము అనుకున్నాం, కానీ ఏంటంటే పాప ముందు పడుకుంది.
మా మా ఊరికి కావాలనే వండుకుంది, మీరు వదులుకోండి అని.
ఈ లైనింగ్ వండుకున్నట్టుంది.
తల్లి నేనే చేపిస్తామ్మా నీకు, అమ్మ చేపియది సరేనా?
ఇంతలే అలా
అలిగింది, అలిగి పండుకుంది. తల్లి నేనే చేపిస్తున్నా ఓమా, అమ్మని కొడదాం మనం మమ్మల్ని.
ఇక ప్రాంక్ అయితే ప్రాంక్ అయితే సక్సెస్.
చిన్నది పండుకున్నది.
ఇక వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all. ఇప్పుడు మేము పోయి జీవితకథ స్టోరీ తీయాలి, ఎందుకంటే చాలా రోజులైంది.
బాయ్.
ఏంటంటే అమ్మమ్మకు పానం హుష హుషారు ఉండలేదు, దానివల్ల కొద్దిగా లేట్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఒక రెండు రోజులల్లా ఒక రోజులన్నా మీకు ఎట్లయినా వేసి అందించాలని చెప్పి పట్టుబట్టినాం. ఈ ఫుల్ ఎండ కొడుతుంది చూడండి, ఎట్లా ఎండ కొడుతుందో. ఈ ఎండలో కూడా మీకోసం కష్టపడుతున్నాం. ఈ ప్రాంక్స్ అయినా ఏవైనా అన్నీ మీకోసమే, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయ చేయడం కోసమే. జర సపోర్ట్ చేయండి, ఓకేనా? Thanks for watching, love you all, bye.